గుంటూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యల్ని ఫిర్యాదుల రూపంలో అందజేశారు. ఫిర్యాదుల్ని స్వీకరించిన ఉన్నతాధికారులు ఆయా సమస్యల్ని పరిష్కరించాలని సదరు శాఖలకు సంబంధించిన అధికారుల్ని ఆదేశించారు.
మేడికొండూరు మండలం మేడికొండూరు గ్రామం. మేడికొండూరు నుంచి వేమారం మీదుగా నర్సరావుపేట కలుపుటకు ఒక జిల్లా పరిషత్ రోడ్డు ఒకటి వేశారు. ఆ రోడ్డులో మేడికొండూరు నుంచి 1 కిలోమీటర్ దూరంలో పెద్ద భూస్వామిది ఒక మా చేను ఉంది. ఆ భూస్వామి 100 మీటర్లు, ఆ 100 మీటర్లు రోడ్డే నీయకుండా 2 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్ని అక్కడున్న రైతుల్ని ఇబ్బంది పెట్టి పోలీస్ కేసులు పెట్టి రోడ్డు ఆక్రమించి ఆ భూస్వామి మన్నవ శివరామయ్య సన్ ఆఫ్ నర్సయ్య, అతను కొడుకు, అతను ఇద్దరు కలిసి 2 సంవత్సరాల నుంచి ఆ తారు రోడ్డు వేయనీయకుండా కాంట్రాక్టర్ని అక్కడున్న ఆ రోడ్డు మీద పోయే కూలీల్ని రైతుల్ని హింస పెడుతున్నాడు. అందుకని ఆ హింసను భరించలేక ఇవాళ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ భూమి అది అందరూ సామాజికంగా వాడుకునే భూమి. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ప్రతి రైతు 2 సెంట్లు 3 సెంట్లు ఇచ్చారు. కానీ ఆ భూస్వామి భూమి వదలటానికి వీలు లేకుండా వాగులోకి రోడ్డు వేసుకోమనే స్థితిలోకి వచ్చాడు. అందుకని ఈ పరిష్కారం చేయమని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అది నా 6 గ్రామాల రైతులకు ఉపయోగం. దాదాపు 2000 మంది, మా రోజుకు 2000 మంది తిరిగే రోడ్డు అది.
34 సంవత్సరాలు డ్యూటీ చేసి వచ్చిన ఫండ్తో కొంత పొలం అమ్మి నేను అక్కడ ఇల్లు కట్టుకున్నా. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అద్దెకిచ్చాను, కింద ఉంటున్నా. మొత్తం 6 ఫ్యామిలీలు ఉండేవి అక్కడ. నా పక్కన ఏంటంటే పత్తిపాడుకు ఎస్కే కాసిం అనేవాళ్ళు సిమెంట్ గూడము పెట్టడం వల్ల మొత్తం నాకు ఒకేట్ చేసి వెళ్ళారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వచ్చే కొంచెం పెన్షన్ చాలక అద్దెల మీద నేను బతుకుతున్నాను. కానీ ఏంటంటే వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళు వాళ్ళు పట్టించుకోలేరు. గ్రామ పంచాయతీ సెక్రటరీ చెప్పాను, ఎంఆర్ఓ గారికి చెప్పాను, మళ్ళీ ఎంపీడీఓ గారికి చెప్పాను. 4 నెలల నుంచి తిరుగుతున్నా. మళ్ళీ ఇక్కడ ఫిబ్రవరిలో ఒకసారి కంప్లీట్ చేశా కలెక్టర్ ఆఫీసులో, మళ్ళీ ఈ మధ్య ఇంకోసారి కంప్లీట్ చేశాను. అయినా కూడా ఎవరో పట్టించుకోలే. నాకు మెసేజ్ ఏమవుతుందంటే కంప్లీట్ అయిపోయింది, మీ సమస్య పరిష్కారం అయింది అంటున్నారు. ఎవరిని అడిగినా కూడా లోకల్ అక్కడ ఆఫీసర్ని, ఆ పరిష్కారం మాది కాదు, మా పరిధిలో రాదు, మేము షాపు తీపిలేము, మా వల్ల కాదు అని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలే. ఎంఆర్ఓ గారు చెప్తే ఎంఆర్ఓ గారు ఉన్నారు, మాది కాదండి ఇది సమస్య, పంచాయతీ వాళ్ళది, ఎంపీడీఓ గారిది అని చెప్పి వాళ్ళకి కాగితం రాసి పంపించాడు, దాని యొక్క పరిష్కారం చేయండి అని. ఎంపీడీఓ గారు అడిగితే వచ్చి చూసి వెళ్ళారు, కానీ అది మాకేం.
పేరు ఎద్దు ఇస్రాయేల్, పొన్నూరు నుంచి వచ్చాను. పొన్నూరు మున్సిపాలిటీ 23వ వార్డు.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
23వ వార్డులో సర్వే నెంబర్ 471/3లో నాది 72.5 సెంటు మాగాణి భూమి 1982లో కొనుక్కున్నాను నేను. అది 2012లో గౌరవ జడ్జి గారు నా భూమి వదిలి రోడ్డు వేసుకోమని వాళ్ళకి చెప్పారు. అయినా సరే వాళ్ళు కమిషనర్ గారు సర్వేర్ గారితో కొలిపిచ్చి పాతిన రాళ్ళను పీకేసి, కంచి పీకేసి వాళ్ళు కొలతలు కొలవనీయకుండా ప్రత్యర్థుల పేర్లు చెప్పాలా?
ఎవరు? చెప్పండి.
వరపర్ల వసంతరావు, వరపర్ల సురేషు సన్ ఆఫ్ వసంతరావు, దప్పలపూడి వేష్ట్రపాల్, దప్పలపూడి ఈ వీడయ్యా ప్రేము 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 ప్రేమ తండ్రి వేష్ట్రపాలు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి. మీకేం కావాలి చెప్పండి.
నా భూమిని నాకు కొలతలు ఏమైనా కొలిసారు సార్, రాళ్ళు వేయాలి. మీ గవర్నమెంట్ భూమికి మీరు కొలిసి రాళ్ళు వేసుకోండి, నా భూమికి వేయమంటలే నేను. నాకు అవకాశం వాళ్ళకి మధ్య గవర్నమెంట్.
నమస్తే అండి. నా పేరు మల్లెల గీతా పుష్పలత. మా వారి పేరు మల్లెల రమేష్. మేము కొబ్బరి ఉండల వ్యాపారం కొబ్బరి ఉండలు తయారు చేసి హోల్సేల్ షాపులకు వేస్తూ ఉంటాము. మా ఇంటి పక్కన బిట్ర నాగదుర్గారావు అనే అతను కూడా ఆ పనే చేస్తూ వాళ్ళు కూడా షాపులకి వేస్తూ ఉంటారు. వ్యాపారం మేము కొంచెం డెవలప్ చేసుకుంటున్నామని చెప్పేసి మనిషిలో ఏదో కక్ష పెట్టుకొని చీటీ డబ్బులు మేము వాళ్ళ దగ్గర చీటీ డబ్బులు వేసాము, చీటీ వేసాము, చీటీ పాడుకున్నాము. అయితే కొంచెం ఒక వారం టైం ఇవ్వు అని చెప్పినందుకు ఒక విజయవాడ నుంచి ఒక 20 మంది కుర్రోళ్ళ దాకా రౌడీ వాళ్ళని పంపించేసేసి నన్ను, మా అత్తగారిని, మా తోటి కోడల్ని, మా మరిదిని, మా వారిని 20 మంది వచ్చి కొట్టేసేసి నా చెయ్యి ఇరగొట్టి తలకాయ పగలగొట్టి ఫొటోస్ కూడా ఉన్నాయి, ఇవిగోండి సార్. ఇలా చేసేసి వెళ్ళిపోయారు. 3 మంత్స్ అవుతుంది నేను కంప్లైంట్ ఇచ్చి. 6 మీద కంప్లైంట్ ఇచ్చాను, 5గురియే తీసుకుంటున్నారు సార్, ఇంకొకళ్ళు మాత్రం తీసుకోవట్లేదు. ఎందువల్ల అని చెప్పేసి ఒక 1 మంత్ నుంచి తిరుగుతున్నా కానీ అసలు ఏదీ పట్టించుకోవట్లేదు.
ఏ పోలీస్ స్టేషన్?
మంగళగిరి పట్టణ police station sir. Naik sir SI. Phone certificate రావాలని చెప్పేసి అన్నారు స్టార్టింగ్ అయితే. దానికోసం ఒక 1 మంత్ ఆగాము. 1 మంత్ ఆగినా కానీ అసలు ఏ చర్య తీసుకోలేదు. సరేనని చెప్పి ఓన్ సర్టిఫికేట్ వచ్చింది. సర్టిఫికేట్ వచ్చాక అయినా కానీ ఆ అబ్బాయి పేరు పెట్టాలి అన్నా కానీ పెట్టట్లేదు సార్. నాకు న్యాయం జరిగే వాళ్ళ.